ఈ విగ్రహాన్ని ఇక్కడ అమౌంట్ కొద్దిగా అమౌంట్ వేసి ఇక్కడ ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు ఇట్లా కొట్టుకున్నట్లయితే మనకేమన్నా ఒళ్ళు నొప్పులు అయితే కావచ్చు, తలనొప్పి అయితే ఏమన్నా రోగాలు ఉంటే సర్వ రోగాలు పోతాయని నమ్ముతారు. మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ శివలింగం వచ్చేసి బ్రహ్మసూత్ర శివలింగం. ఈ శివలింగం చాలా అరుదు.
మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కావచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. Rayachoty Venkat YouTube channel.
Hi friends, welcome to Rayachoty Venkat YouTube channel. ఇక్కడైతే మనం పరశురాముని గుడి వీడియో చేయడానికి వచ్చాము. పరశురాముని గుళ్ళు అయితే చాలా తక్కువ, బహుశా విగ్రహాలు ఎక్కడైనా ఉండొచ్చు కానీ గుళ్ళు అయితే ఇక్కడ లేవు. మనకు చూసిన దూరంలో ఇక్కడైతే పరశురాముని గుడి ఉంది. మనం అయితే ఇప్పుడు ఈ గుడిని అయితే చూద్దాము. ఈ పరశురాముని గుడి పదవ శతాబ్దంలో చోళ్ళు అయితే కట్టించారు. ఏంటంటే చోళ్ళు అక్కడక్కడ గుళ్ళు కట్టించుకుంటూ వెళ్తున్నారు. దానిలో భాగంగానే ఇక్కడ కూడా చోళ్ళు ఇక్కడైతే ఈ పరశురాముని గుడిని కట్టించారు. ఇక్కడే ఈ గుడిని కట్టించవలసిందని ఎందుకు వచ్చిందంటే, పరశురాముని తండ్రి అయినటువంటి జమదగ్ని పరశురాముని తల్లి ఒకసారి నీళ్ళకు వెళ్తుంది. నీళ్ళకు వెళ్ళి ఎంతసేపటికి రాకపోతే జమదగ్ని పరశురామునితో చెప్తాడు, నీ తల్లి చాలాసేపు అయింది రాలేదు, ఏదో తప్పు చేసి ఉంటుంది, తల నరికేయంటే తల్లిని గొడ్డలు తీసుకొని పరశురాముడు తల నరికేస్తాడు. అప్పుడు మాతృహత్య చాలా పాపం కాబట్టి ఈ పరశురాముడు ఎన్నో తీరాలు చాలా దూరం తిరిగి చాలా సముద్రాల్లో మునుగుతాడు. కానీ అతని పాపం అయితే పోదు. ఎప్పుడైతే ఈ బహుదా నదిలో స్నానం చేస్తాడో అప్పుడు మాతృహత్య అనేది పోయేసి ఆ పాపం తొలగిపోయేసి ఆ చేతికి గొడ్డలకు రక్తం కూడా పోతుంది. కాబట్టి జనాల నమ్మకం ఏంటంటే ఈ యొక్క బహుదా నదిలో స్నానం చేసి ఈ పరశురాముని దర్శించుకుంటే ఏదైనా మనకు పాపాలు ఉన్నా పోతాయని నమ్ముతారు. అంతేకాకుండా ఈ గుడిలో ఒక ఈ చోళ్ళు అయితే గుడి కట్టిన తర్వాత మూడు వందల సంవత్సరాల తర్వాత ఈ గుడి అనేది శిథిలావస్థకు చేరుకునింది. అప్పుడు వచ్చేసి దగ్గరలో ఉన్న తాళ్ళపాకలో ఈ యొక్క ఏకశిలా ఏకతాతయ్య అని ఒక అతను ఉన్నాడు. అతని కళ్ళ వచ్చి చెప్పినా అంట, నువ్వు నాకు ఈ గుడిని కట్టించని చెప్పినప్పుడు అప్పుడు ఏకతాతయ్య ఈ గుడిని అనేది మళ్ళీ రెన్యువేషన్ చేయడం జరుగుతుంది. చేసినప్పుడు ఆ ఏకతాతయ్య దగ్గర డబ్బులు మొత్తం అయిపోయినప్పుడు అప్పుడు స్వామి చెప్తాడు, స్వామి నా దగ్గర డబ్బులు మొత్తం అయిపోయి ఉన్నిందంతా పెట్టేసి ఏం చేయాలంటే, అప్పుడు నువ్వు నా గుడిలో ఒక శిల కూర్చో, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ నిన్ను దర్శించుకుంటారు, వాళ్ళకి ఏమన్నా ఆరోగ్యం బాగాలేకపోయినా తలనొప్పి వచ్చినా వాళ్ళు నిన్ను దర్శించుకొని నీ కొద్దిగా డబ్బులు అయితే ఇస్తారు వాళ్ళు, ఆ తర్వాత వచ్చి నన్ను దర్శించుకుంటారు, ఆ డబ్బులతో ఈ గుడిని డెవలప్ చేయొచ్చు అని చెప్తాడంట. కాబట్టి ఇప్పుడు మనం గుడిలో చూసినట్లయితే ఫస్ట్ మనం ఏకతాతయ్యని దర్శించుకొని తర్వాతే మనం పరశురాముని దర్శించుకోవడం జరుగుతుంది. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం రండి లోపలికి పోయేసి.
ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పదే పదే ఎందుకు అడుగుతున్నా అంటే మన వాళ్ళు మనకు సబ్స్క్రైబ్ చేస్తారనే ఉద్దేశంతో అడుగుతున్నాను. నూటికి తొంభై రెండు పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి వీడియోలు మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొద్దిగా హెల్ప్ చేస్తే మేము ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ ఇస్తాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి ఈ యొక్క టెంపుల్ ఎలా ఉందో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే మొత్తం Attirala గురించి రాసిన చూడండి. క్రీస్తు పదవ శతాబ్దంలో పదవ శతాబ్దంలో ఈ యొక్క గుడి అనేది నిర్మించబడింది. ఈ యొక్క మొత్తం కూడా Attirala గురించి మీరు చదవచ్చు. మొత్తం డెబ్బై రెండు స్తంభాలతో పన్నెండు వర్షాలు ఇక్కడ నిర్మించబడింది. ఇప్పుడైతే ఒక లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడు ఇక్కడ చూడండి ఒకసారి ఎంట్రన్స్లోని మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే ఇక్కడ ఇవి రాసిన చూడు, మొత్తం ఈ లిపి అనేది మనకు అర్థం కాదు కానీ ఏ భాషలో ఉండదు అనేది ఒకసారి దగ్గర పెట్టి చూపించి చూడండి. ఈ మీరు చూసినట్లయితే మొత్తం కూడా లిపి మొత్తం పైనుంచి కిందకి కూడా వీటిపైన రాసినారు. ఇవి క్రీస్తు పదవ శతాబ్దంలో రాసినారు. చూడండి ఇక్కడ మొత్తం కూడా ఇవి ఒకసారి గమనించండి. ఇది మొత్తం కూడా కన్నడలో ఉంది. ఇప్పుడు కన్నడ ఉందంటే ఇక్కడ కన్నడ వాసులు కూడా ఈ యొక్క గుడికి సంబంధించి ఉండారు అని మనకు చూడు ఒకసారి మొత్తం కూడా కన్నడలో ఈ లిపి రాసి ఉంది చూడండి ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ శివలింగం వచ్చేసి బ్రహ్మసూత్ర శివలింగం ఫ్రెండ్స్. ఈ శివలింగం చాలా అరుదు, మనకైతే దగ్గరలో ఎక్కడ లేదు, ఉంటే అరుణాచలంలో ఉండొచ్చు బ్రహ్మసూత్ర శివలింగం. చూడండి ఒకసారి దగ్గర నుంచి ఇవి వచ్చేసి బ్రహ్మసూత్రాలు. ఒకసారి చూడండి ఇక్కడ నీటు కనపడతాయి. ఇవి వచ్చేసి బ్రహ్మసూత్రాలు. అంతేకాకుండా ఇదైతే ఎయిట్ సైడ్స్ ఉంది కదా చూడండి ఒకసారి, మొత్తం ఎయిట్ సైడ్స్ అంటే బ్రహ్మకు ప్రతిరూపంగా విష్ణువుకు ప్రతిరూపంగా దీన్ని అయితే కొలుస్తారు. చాలా అరుదు ఇట్లాంటి బ్రహ్మసూత్ర శివలింగం ఉండేది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఈ శివలింగం. అదేవిధంగా లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ ఏంది గజ గజ పుష్పం కాలు కాలుతుంది. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూసినట్లయితే మొత్తం వచ్చేసి డెబ్బై రెండు స్తంభాలు ఆరు వరుసల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ డెబ్బై రెండు స్తంభాలు కూడా ఏకతాతయ్య కట్టించాడు. మొత్తం ఇది ఒక మండపం లాగా అనమాట. ఏదన్నా మ్యారేజ్ చేసుకుని అన్నింటి కూడా ఉపయోగపడుతుంది. ఒకసారి చూడండి, మొత్తం కూడా డెబ్బై రెండు స్తంభాలు అయితే ఉన్నాయి.
ఇప్పుడు మీరు ముఖ్యంగా చూడాల్సింది వచ్చేసి ఏకతాతయ్య విగ్రహము. ఫ్రెండ్స్, ఈ విగ్రహమే ఏకతాతయ్య విగ్రహము. ఈ విగ్రహాన్ని ఇక్కడ అమౌంట్ కొద్దిగా అమౌంట్ వేసి ఇక్కడ ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు ఇట్లా కొట్టుకున్నట్లయితే మనకేమన్నా ఒళ్ళు నొప్పులు అయితే కావచ్చు, తలనొప్పి అయితే, ఏమన్నా రోగాలు ఉంటే సర్వ రోగాలు పోతాయని నమ్ముతారు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇదే ఏకతాతయ్య విగ్రహము. ఇకపోతే మనము ఈ విగ్రహాలు చూసుకోవచ్చు. పురాతన కాలం నాటి విగ్రహాలు. కొన్ని విగ్రహాలు అయితే కొద్దిగా డ్యామేజెస్ ఉన్నాయి చూడండి ఒకసారి. ఎందుకంటే చాలా పురాతన నాటి, ఈనాటి కాలం నాటి ఇది పదవ శతాబ్దం అంటే ఒకసారి మీరు ఊహించుకోండి, పురాతన విగ్రహాలు కాబట్టి కొద్దిగా డ్యామేజెస్ అయితే జరిగింది. వినాయక స్వామి అయితే ఏమి ఇక్కడ అంతా దేవుళ్ళు దేవుళ్ళు మొత్తం కూడా ఏం దేవుళ్ళు ఉండో మనం అయితే తెలియదు, కానీ చూడండి ఒకసారి మొత్తం కూడా పురాతన కాలం నాటి విగ్రహాలు. ఓకేనా? ఈ యొక్క గోడల పైన అయితే మొత్తం కూడా చూడండి, ఒక దేవుళ్ళ బొమ్మలు అయితే మొత్తం వేసినారు. చూడండి, ఎక్కడ చూసినా కూడా దేవుళ్ళ బొమ్మలు అయితే ఉన్నాయి. దగ్గరికి వచ్చి చూపించారు ఇట్లా చూడ. ఇప్పుడు మీరు అయితే చూడొచ్చు, మొత్తం కూడా ఏనుగుల బొమ్మలు అయితే కానీ, దేవుళ్ళ బొమ్మలు అయితే కానీ, కొన్ని రకాల విచిత్రమైన బొమ్మలు మొత్తం కూడా గుడి మొత్తం కూడా ఇలాగే ఉన్నాయి. చూడండి, ఆ కాలంలోనే ఎంత బాగా ఈ యొక్క శిల్పులు అయితే చెక్కినారో మనం దీన్ని చూసి అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ గుడిని దర్శించుకోండి. ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఈ గుడి ఎంత ఎంత ప్రాముఖ్యమైందని. అలాగే మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము అయితే చాలా కష్టపడి వీడియోలు చేస్తాం, చాలా దూరం నుంచి వచ్చి కూడా అట్లీస్ట్ మా కష్టం చూస్తేనే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్, మీకు ఎవరు తెలియని వీడియోస్ మేము అయితే మీకు అందిస్తాము. స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ విగ్రహమే పరశురాముని విగ్రహము. పరశురాముడు ఇక్కడ వచ్చేసి ఈ యొక్క మాతృహత్య పోయిన తర్వాత ఇక్కడే గుడి కట్టేసి ఏకతాత ఇక్కడే పరశురాముడు అయితే వెలుస్తున్నాడు. ఇప్పుడు మీరు చూస్తున్నట్లు అర్థమవుతుంది ఈ గుడి చాలా పురాతనమైన గుడి అని. అలాగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం పదండి ఫ్రెండ్స్. ఇదే bahuda nadi. ఈ నదిలో మునిగితే సర్వ పాపాలు పోతాయంటారు. ఎవరైనా ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే ఈ నదిలో స్నానం చేసి ఆ దేవుని దర్శించుకుంటే మీరు చేసినటువంటి పాపాలు పోతాయి. అదే కాకుండా ఇది చాలా పురాతన టెంపుల్. ఇలాంటి టెంపుల్స్ ఉండడం రేరు. ఒకసారి మీకు వీలైతే రాజంపేట నుంచి కేవలం ఆరు కిలోమీటర్ల Attirala ఒకసారి ఈ ఊ ఈ గుడిని దర్శించుకోండి. అలాగే ఎవరైనా ముందు దర్శించిన వాళ్ళు ఉంటే ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎవరెవరు ఈ గుడిని అయితే దర్శించుకున్నారో. మన వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.